హలో అండి, welcome to Broad Mind Telugu Academy. ముందుగా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అందరికీ రీచ్ అవుతుంది, యూస్ఫుల్ అవుతుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇకపోతే టాపిక్లోకి వచ్చేస్తే, ఒక నెలలో అత్యధిక రిజిస్ట్రేషన్లు జరిగినందుకు ప్రధాని మోదీ పరిక్షా పే చర్చ గిన్నిస్ ప్రపంచ రికార్డులోకి ప్రవేశించింది. అధికారుల ప్రకారం ఇది ఎనిమిదో ఎడిషన్. ఎనిమిదో ఎడిషన్లో మూడు పాయింట్ యాభై మూడు కోట్ల చెల్లుబాటు అయ్యే రిజిస్ట్రేషన్లు వచ్చాయని ఇవి గిన్నీస్ ప్రపంచ రికార్డులోనే ప్రవేశించింది. పరీక్షా సీజన్ను సానుకూలిత తయారీ మరియు ఉద్దేశపూర్వక అభ్యాసం యొక్క పండగగా మార్చడం. పీపీసీ రెండు వేల ఇరవై ఐదు అంటే పరిక్షా పే చర్చ. పరీక్షల సమయంలో విద్యార్థుల్లో భయాందోళన, ఒత్తిడిని పోగొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోడీ గారు నిర్వహించిన పరిక్షా పే చర్చ అరుదైన ఘనత సాధించింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఎక్స్ వేదికగా షేర్ చేస్తూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ ఘనత తనకు వ్యక్తిగతంగానూ ఎంతో సంతృప్తినిచ్చిందన్నారు. ఈ ఏడాది నిర్వహించిన ఎనిమిదవ ఎడిషన్ పరిక్షా పే చర్చ కార్యక్రమానికి నెల రోజుల్లో దాదాపు మూడు పాయింట్ యాభై మూడు కోట్ల మందికి పైగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇరవై ఒక్క కోట్ల మందికి పైగా టీవీలో వీక్షించడంతో పాటు ప్రపంచ రికార్డును నెలకొల్పింది. ఈ మేరకు ఢిల్లీలో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో గిన్నిస్ వరల్డ్ రికార్డ్ సిబ్బంది ఈ సర్టిఫికేట్ను అధికారికంగా అందజేశారు. ఈ కార్యక్రమం అనేది రెండు వేల పదిహేనులో కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రిగా ఉన్న సమయంలో ఎల్పిజి గ్యాస్ పంపిణీలో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష నగదు బదిలీ కార్యక్రమంగా చేపట్టిన పహల్ పథకానికి Guinness Book of World Records నుంచి ప్రధాని నరేంద్ర మోడీ గారు సర్టిఫికేట్ అందుకున్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు. పీపీసీ అనేది ప్రతి సంవత్సరం జరిగే ఒక కార్యక్రమం. దీనిలో మోడీ గారు బోర్డు పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులతో సంభాషిస్తారు. అసలు ఈ పీపీసీని ఎప్పుడు స్టార్ట్ చేశారు అంటే రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి పదహారున ఢిల్లీలో నిర్వహించారు మొట్టమొదటిది. అప్పటి నుంచి ఏటా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. వీడియో చివరి వరకు చూసినందుకు thanks. Thanks for watching. Please like, share, comment, subscribe. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.